Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రస్తుతం premi viswanath కార్తీక్ దీపం 2 సీరియల్లో నటిస్తున్నారు. అయితే రీసెంట్ గా ఓ కుర్రోడితో కలిసి ఇన్స్టాలో రీల్ చేశారు ఈమె. ఇక కొడుకుతో చేసిన రీల్ ను premi viswanath తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టా స్టోరీలో అభిమానులతో పంచుకున్నారు. అయితే ఈ వీడియోను సోషల్ మీడియాలో మామ్ అండ్ సన్ అనే క్యాప్షన్ ఇచ్చి పోస్ట్ చేశారు. దీంతో అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే వంటలక్క అలియాస్ premi viswanath కి పెళ్ళై పిల్లలున్నారని తెలుసు, కానీ మరి అంత పెద్ద కొడుకు ఉన్నారని మాత్రం ఎవరూ అనుకోలేదు. కేరళకు చెందిన premi viswanath వినీత్ భట్ అనే ఆస్ట్రాలజీని చాలా ఏళ్ల క్రితమే పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ దంపతులకు ఒక బాబు ఉన్నారు. అతని పేరు మనుజిత్. తాజాగా తల్లితో కలిసి చేసిన ఓ రీల్ షేర్ చేయగా అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే 6 అడుగుల పొడుగు, 6 ప్యాక్ బాడీతో చూడటానికి హీరోలా ఉన్నారు. దీంతో బ్రదర్ అండ్ సిస్టర్ లా ఉన్నారు అంటూ సంతూర్ మమ్మీ అని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.